హలో అండి, నా పేరు డాక్టర్ సుమా, consultant, Ferty nine Fertility Center, Vijayawada. Summer వస్తుంది కదా మేడం, సమ్మర్లో పిల్లలకి సంబంధించిన ట్రీట్మెంట్స్ అసలు తీసుకోవచ్చా? ఈ టైంలో మనము ట్రీట్మెంట్ తీసుకుంటే సక్సెస్ రేట్ తగ్గుతుందా అని చాలా కామన్గా అడుగుతూ ఉంటారు. సో పిల్లలు లేక బాధ బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అండ్ వీళ్ళకి సంతానలేమి సమస్యకు సంబంధించి ఎన్నో ట్రీట్మెంట్స్ ఇప్పుడు మనకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ట్రీట్మెంట్ ద్వారా చాలామందికి ప్రెగ్నెన్సీస్ రావడం అనేది చూస్తున్నాం. ఎండాకాలం వచ్చిన దగ్గర నుంచి ఏప్రిల్ మే రాగానే మేడం ఈ టైంలో చేసుకుంటే సక్సెస్ రేట్ తగ్గుతుంది అని విన్నాము, కాబట్టి మేము మళ్ళీ ఎండాకాలం అయిపోయాక వస్తాము అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఇలా వెయిట్ చేయడం కరెక్టేనా కాదా? సో సమ్మర్ వచ్చింది అనే పాటికి మనకి ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ఎండల వల్ల మనకి ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది అని అనుకుంటారండి. కానీ అటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. సో మనకి వేడి వల్ల ఎగ్ అండ్ స్పర్మ్ క్వాలిటీ అయితే మనకి ఏమీ ఎఫెక్ట్ ఉండదు. ఆఫ్ కోర్స్ ఎక్కువ హీట్ ఉంటే బాడీలో మనకి స్పర్మ్ ప్రొడక్షన్ పైన ఎఫెక్ట్ పడుతుంది. బట్ బయట ఎలా ఉన్నా కూడా బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవడానికి దానికి ఒక మెకానిజం అనేది ఉంటుంది. సో బయట ఎలా ఉన్నా ఎండాకాలమైనా చలికాలమైనా బాడీ టెంపరేచర్ థర్టీ సెవెన్ డిగ్రీస్కే మెయింటైన్ చేసుకుంటుంది. సో దానివల్ల ఎగ్ అండ్ స్పర్మ్ క్వాలిటీ పైన ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. ఇకపోతే ఎగ్ అండ్ స్పర్మ్స్ మనం ఏదైనా ట్రీట్మెంట్ కోసం ఇప్పుడు ఐయుఐ చేసేటప్పుడు స్పర్మ్స్ వాళ్ళు శాంపిల్ ఇస్తారు, ఆ స్పర్మ్స్ని మనం ప్రాసెసింగ్ చేస్తాము. ఐవీఎఫ్ చేసేటప్పుడు శరీరం నుంచి ఎగ్స్ బయటికి తీస్తాము, స్పర్మ్స్ కూడా మనం బయటే ఎగ్తో కలిపి ఎంబ్రియోని ఫామ్ చేస్తాము. సో ల్యాబ్ కండిషన్స్ కూడా మనము బాడీ టెంపరేచర్కి తగ్గట్టుగా థర్టీ సెవెన్ డిగ్రీస్కే మెయింటైన్ చేస్తాం కాబట్టి ఈ ట్రీట్మెంట్స్ ఈ టైంలో చేసినా కూడా మనం టెంపరేచర్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి బయట వెదర్ తోటి బయట టెంపరేచర్ తోటి సంబంధం అనేది ఉండదు. ఇకపోతే మనము మనకి ప్రెగ్నెన్సీ రావడానికి ఫర్టిలిటీకి వైటమిన్ డి అనేది చాలా అవసరం అండి. సో ఈ vitamin D most of the couples మనం చూస్తుంటే డెఫిషియన్సీ ఉంటుంది. అండ్ మేము యాక్చువల్లీ వైటమిన్ డి సప్లిమెంటేషన్స్ ఇస్తున్నాం, వీక్లీ వన్స్ ట్యాబ్లెట్స్ కానీ కొంతమందికి ఇంజెక్షన్స్ కూడా ఇస్తున్నాము. సో రీసెంట్ రీసెర్చ్ ప్రకారం సమ్మర్ టైంలో ఎండకు ఎక్కువ ఎక్స్పోజ్ అవుతాం కాబట్టి మనకి వైటమిన్ డి డెఫిషియన్సీ ఉండదు కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుంది. డెఫినెట్లీ సమ్మర్లో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. హైడ్రేషన్ అంటే నీళ్లు బాగా తాగాలి, వాటర్ ఎక్కువ తీసుకొని హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి, లైట్ ఫుడ్ తీసుకోవాలి, లైట్ క్లోత్స్, కాటన్ క్లోత్స్ వేసుకోవాలి. సో ఇవన్నీ మనం పాటిస్తే డెఫినెట్లీ సమ్మర్లో ట్రీట్మెంట్ చేసినా కూడా ఎఫెక్ట్ ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. And as a personal experience నేను సమ్మర్ వచ్చినా కూడా ఏ పేషెంట్కి ట్రీట్మెంట్ అనేది ఆపలేదండి. అండ్ దానివల్ల ఇప్పుడు వరకు నాకైతే రిజల్ట్ అనేది కూడా ఎఫె ఎప్పుడూ ఎఫెక్ట్ అవ్వలేదు. సో మీరు కనుక ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అనుకుంటే సమ్మర్ అని చెప్పి ఆగాల్సిన అవసరం అయితే లేదు. Thank you.